మర్రి చెట్టు ఈ పేరు వింటే ఎక్కడో తెలియని పులకరింత. పురాణాల్లో, కథల్లో మర్రి చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. పశువుల కాపరులకు ఇది అమ్మ ఒడితో సమానం. పంచాయతీలు తీర్చడానికి ఇదే రచ్చబండ. మర్రి చెట్టు నీడలో మరే చెట్టు బతకదని అంటారు. దానికి కారణం మర్రి చెట్టే తన ఊడలను మరో చెట్టుగా మారుస్తూ ఎకరాలకు ఎకరాలు విస్తరిస్తూ పోతుంది. ఇలా ఊడలను చెట్లుగా మారుస్తూ జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలోని పైడిమడుగు మర్రి ఏకంగా ఐదు ఎకరాల్లో విస్తరించింది. అయితే ప్రస్తుతం ఇది ప్రమాదపు అంచున ఉందని స్థానికులు చెబుతున్నారు. పైడిమడుగు మర్రికి వచ్చిన ప్రమాదం ఏంటి, ఈ చెట్టు నీడలో ఉన్న ఆలయ విశిష్టత ఏంటి అని ఇప్పుడు తెలుసుకుందాం.
మనం మర్రి చెట్టు అంటేనే తెలుగు సంస్కృతిలో దానికి ఒక విశిష్టమైన స్థానం ఉన్న విషయం తెలిసిందే. మర్రి చెట్టు అంటేనే అటు ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఎంతో పెద్దగా ఉన్నటువంటి వేర్లతో కూడా చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులకు కూడా తన నీడను పంచుతూ ఉంటుంది. అయితే ఆసియా ఖండంలోనే అతిపెద్ద మర్రి చెట్టు వద్ద మనం ఉన్నాం. ఏదైతే మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి పిల్లల మర్రి తర్వాత ఈ మర్రి చెట్టు ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద మర్రి చెట్టుగా కూడా కొలు కొలవడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఈ మర్రి చెట్టు కింద కూడా అటు శుక్రవారం అమ్మవారు కూడా ఉన్నారంటూ కూడా వెలిసిందంటూ కూడా ఇక్కడికి వచ్చి భక్తులు కూడా తమ పూజలు మొక్కులు అయితే చెల్లించుకుంటూ ఉంటారు. అయితే ఈ మర్రి చెట్టుకు సంబంధించి దాదాపు ఐదు సంవత్సరాల క్రితం ఇది అంతరించిపోతున్న తరుణంలో కూడా కొంతమంది ఎన్ఆర్ఐలు ఇక్కడ ఉన్న స్థానికులు కూడా విరాళాలు సేకరించి దీన్ని పునరుద్ధరించడం జరిగిందంటూ కూడా ఇక్కడ ఉన్న గ్రామస్తులు అయితే చెప్తారు.
ఈ మర్రి చెట్టుకు రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉందని కొందరు, ఎనిమిది వందల ఏళ్ల క్రితం నాటిదని మరికొందరు చెబుతున్నారు. కాకతీయుల కాలంలో మొక్కగా ప్రస్థానాన్ని ప్రారంభించిన ఈ మర్రి ఆసియా ఖండంలోనే అతిపెద్ద రెండో వృక్షరాజంగా ఎదిగిందని పూర్వీకుల నుంచి ఓ ప్రచారం ఉంది.
ప్రస్తుతం మనమైతే జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పైడిమడుగు గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ కొన్ని రెండు వేల సంవత్సరాల క్రితం కూడా ఒక మర్రి చెట్టు వీసిందన్నట్టుగా అయితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడ మనం చూసుకుంటే దాదాపు ఐదు ఎకరాల విస్తీర్ణంలో కూడా ఈ మర్రి చెట్టు ఉన్నట్టుగా కూడా ఇక్కడ స్థానికులతో పాటు అధికారులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఆ మర్రి చెట్టు దగ్గర అయితే మనం ఉన్నాము. ఈ మర్రి చెట్టుకి సంబంధించినటువంటి విశిష్టత ఏంటి, ఎందుకు ఈ మర్రి చెట్టుని భక్తులు ఎంతగానో కొలుస్తారు అనే విషయాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
పైడిమడుగుతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ చెట్టును మర్రవ్వగా పిలుచుకుంటారు. వందల ఏళ్ల చరిత్ర ఉన్న చెట్టు తమ గ్రామంలో ఉందని గర్వంగా చెప్పుకుంటున్నారు. అంతేకాదు, ఇది ఒక పిక్నిక్ స్పాట్గా కూడా మారిపోయింది. చుట్టుపక్కల ఉండే స్కూల్ టీచర్లు స్టూడెంట్స్తో కలిసి పిక్నిక్కు వస్తూ ఉంటారు. ఈ చెట్టు చరిత్రను పిల్లలకు వివరిస్తారు. కాసేపు చెట్టు ఊడలతో ఊగుతారు. చెట్టు తొర్రల్లో ఆడుకుంటారు.
ఈ గ్రామానికి ఈ చెట్టు వద్దకు పిక్నిక్గా చుట్టుపక్కల స్కూల్ పిల్లలు అందరు కూడా సండే సండే వచ్చి ఇక్కడ ఉన్న మంచి వాతావరణాన్ని ఆహ్లాదించి వెళ్ళడం కూడా జరుగుతుంది.
పైడిమడుగు మర్రిని స్థానికులు కేవలం ఒక చెట్టుగానో పిక్నిక్ స్పాట్గా మాత్రమే చూడరు, ఆరాధ్య దైవంగా భావిస్తారు. ఈ చెట్టుకు అమ్మతల్లి మహత్యం ఉన్నదని ఇక్కడి వారి ప్రగాఢ నమ్మకం. అందుకే మర్రి చెట్టుకు మరింత పవిత్రత చేకూర్చేందుకు మర్రవ్వ పేరుతో ఓ ఆలయాన్ని కూడా నిర్మించారు.
ఇక ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద మర్రి చెట్టుగా పేరున్నటువంటి ఈ పైడిమడుగు మర్రి చెట్టునైతే చూడడానికి వీక్షకులను ఎంతో ఆహ్లాదకరంగా కట్టిపడేస్తుందంటూ కూడా ఇక్కడున్న వారైతే చెప్తారు. అయితే పైడిమడుగు మర్రి చెట్టుకి ఈ పైడిమడుగు గ్రామస్తులకి కూడా విడదీయలేని అనుబంధం ఉందంటూ కూడా పురాతన కాలం నుంచి కూడా ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు. మరి దీనికి దీనికి సంబంధించి కూడా ఈ మర్రి చెట్టుకి భక్తితో కూడా ఎనలేని సంబంధం ఉందంటూ కూడా ఇక్కడున్న గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఏదైతే ఇక్కడ శుక్రవారం అమ్మవారు మర్రి చెట్టు కింద వెలిసిన దృశ్యాలను కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ అమ్మవారికి తమ ప్రత్యేక పూజలు అర్పించడానికి ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే చెప్తున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రము, ఏపీ రాష్ట్రం నుంచే కాకుండా ఈ శుక్రవారం అమ్మవారు ఇక్కడ స్వయంభూ ఇక్కడ వెలవడంతో దీన్ని చూడడానికి ఇతర రాష్ట్రాల నుంచి, బెంగళూరు, కర్ణాటక వంటి రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు తరలి వస్తారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తున్నారు. అటు మరోవైపు చూసుకుంటే ఈ ఆలయాన్ని ఇక్కడ దుర్గమ్మ ఆలయాన్ని కూడా నిర్మించడంతో పాటు దుర్గమ్మకి సంబంధించినటువంటి భక్తులు కూడా వచ్చి విశేష పూజలు చేసుకుంటారంటూ కూడా దీనికి సంబంధించిన ప్రత్యేకతను మనం ఎన్నో విధాలుగా చెప్పుకుంటూ ఉంటాం. ఒకవైపు మర్రి చెట్టు, మరోవైపు పర్యాటక స్థలంగా కూడా దీన్ని చూస్తూ ఉంటారు ఇక్కడ ఉన్నటువంటి జనాలు.
ఈ ఆలయంలో పూజలు చేయడానికి ఇక్కడికి చుట్టుపక్కల ప్రాంతాలు మాత్రమే కాదు, పక్క రాష్ట్రాల వాళ్లు కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ కొలువై ఉన్న అమ్మవారికి ప్రతి శుక్ర బుధవారాల్లో భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. ఈ చెట్టు తమ కోర్కెలు తీరుస్తుందని ఇక్కడి వారి ప్రగాఢ నమ్మకం.
అదేవిధంగా ఇది ఈ మా గ్రామంకు ప్రతి ఇంటి ఇలవేల్పుగా ఈ దేవ దేవతను కొలుస్తారు. బుధవారము, గురువారం, శుక్రవారము వివిధ గ్రామాల నుంచి చాలామంది వస్తారు. అదేవిధంగా మా గ్రామంలో కూడా బుధవారం, గురువారము, శుక్రవారము ఈ అమ్మవారిని కొలుస్తూ పూజలు చేసుకుంటూ యాటలు ఆరగించి కోస్తారు.
మర్రి చెట్టు పిక్నిక్ స్టాప్, ఆలయం ఇలా చెప్పుకోవడానికి చాలా బాగున్నాయి. కానీ నాణ్యానికి రెండో వైపు ఉన్నట్టే ఈ చెట్టుకు కూడా రెండో కోణం ఉంది. పైడిమడుగు మర్రి ఉనికి ప్రమాదకరంగా మారిపోయిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓసారి జరిగిన అగ్ని ప్రమాదంలో మర్రి చెట్టు చాలా వరకు కాలిపోయింది. దీంతో దీని విస్తీర్ణం బాగా తగ్గిపోయింది. భారీ వర్షాలకు ఊడలు వేర్లు విరిగిపోతున్నాయి. దీంతో పైడిమడుగు మర్రి ఓ చరిత్రగా మిగిలిపోతుందా అని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. పైడిమడుగు మర్రిని కాపాడుకోవడం కోసం స్థానికులు ముందుగా నడుం బిగించారు. ఎన్ఆర్ఐల సాయంతో ఇరవై లక్షల రూపాయల చందాలు ఎత్తుకుని పైడిమడుగు మర్రి రక్షించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఓ డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసి ఊడలకు నీళ్లను అందిస్తున్నారు. ఇలా చేస్తే చెట్టు విస్తరణ కొనసాగుతుందని వారి ప్రయత్నం.
పది సంవత్సరాల క్రితం ప్రమాదవశాత్తు ఇక్కడ అగ్ని ప్రమాదంలో ఒక ఎకరం వరకు చెట్టు కాలిపోయింది. అయితే ఊర్లో ఉన్న ఎన్ఆర్ఐ వాళ్ళు కానీ యూత్ పిల్లలు కానీ అందరు కలిసి ఒక ఇరవై లక్షల వరకు జమ చేసి ఇక్కడ డ్రిప్ సిస్టమ్ ద్వారా దీని పునర్వైభవం కోసం ఇది ఒక డ్రిప్ డ్రిప్ వేయించి డ్రిప్ ద్వారా ప్రతి కొమ్మకు నీరు అందించి మళ్ళీ దీని పునర్వైభవం కోసం కృషి చేసినాం.
Paidimadugu మర్రిని కాపాడుకోవాలంటే తమ ప్రయత్నం సరిపోదని స్థానికుల వాదన. ప్రభుత్వాలు కూడా తమకు సాయం అందించాలని అంటున్నారు. ఈ చెట్టు పర్యాటక ప్రాంతంగా మారిస్తే దీని ఉనికికి ప్రమాదంగా ఉండదని వారి అభిప్రాయం.
ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఎంపీ మధ్యాస్ గారు మరియు మరియు అలాగే కలెక్టర్ గారు వచ్చి మా గ్రామంలో గల ఈ పురాతనమైన చెట్టును పర్యాటక క్షేత్రంగా చేస్తామని చెప్పి మాకు హామీ చేయడం జరిగింది. కావున ఇప్పుడున్న ప్రభుత్వమైనా కొంచెం మా గ్రామాన్ని ఈ చెట్టును గుర్తించి మా గ్రామంలో ఈ మర్రి చెట్టును పర్యాటక క్షేత్రంగా చేస్తారని భావిస్తున్నాము.
Paidimadugu మర్రినే కాదు, ఇలాంటి పురాతన ప్రకృతి సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంటుంది. పైగా మర్రి చెట్టుకు భారతీయ సంస్కృతిలో ప్రత్యేక స్థానం ఉంటుంది. దాన్ని కాపాడుకోకపోతే భవిష్యత్ తరాలకు మర్రి చెట్టును కూడా గ్రాఫిక్స్లో చూపించుకోవాల్సిందే.